రాతి శిలలను తొలిచి గుహాలయాలుగా మలిచిన అద్భుత శిల్ప భవన నిర్మాణాలు ఉన్నటువంటి ప్రాంతం ఉండవల్లి. రాక్ కట్ temple అయినటువంటి ఈ ఉండవల్లి ఆంధ్రప్రదేశ్ విజయవాడ శివార్లో ఆరు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఈ రాక్ కట్ temple వచ్చేసి guntur డిస్టిక్ తాడేపల్లి మండలంలో ఉంటుంది. దూర ప్రాంతాల నుండి వచ్చి ఈ కేవ్స్ చూడాలనుకుంటే విజయవాడలో స్టే చేయడానికి అనువైన ప్రదేశం అని చెప్పొచ్చు. ఎందుకంటే విజయవాడే చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి. ఎంట్రన్స్ లెఫ్ట్లో మనకి ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుందండి. మనం ఇక్కడ డైరెక్ట్ వచ్చి టికెట్ తీసుకున్నట్లయితే ట్వంటీ ఫైవ్ రూపీస్, లేదా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్నట్లయితే ట్వంటీ రూపీస్ అని అంటే వెబ్సైట్కి వెళ్ళి టికెట్ బుక్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఫైవ్ రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఇండియన్స్కి అయితే మాత్రం మనకు ట్వంటీ ఫైవ్ రూపీసే, ఫారినర్స్కి అయితే మాత్రం త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. వాళ్ళు కూడా మనము ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకున్నట్లయితే వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇక్కడ మనకు వాళ్ళు పెట్టారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉందండి, అందుకోసం అనేసి ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ ఇక్కడ రాసి పెట్టారు. సో మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ అయితే డిస్కౌంట్ పొందొచ్చు. ఇక ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో ఉన్నటువంటి చిల్డ్రన్స్కి అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, టికెట్ ఉండదు. ఇక వీడియోగ్రాఫ్ తీసుకోవాలనుకుంటే, అంటే ఇక్కడ ఎవరైనా వీడియో షూట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. అంతేకాకుండా డ్రోన్ ద్వారా తీయాలనుకుంటే మాత్రం పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళను. ఇక undavalli caves visiting timings వచ్చేసి morning nine to evening five thirty వరకేనండి. ఫైవ్ థర్టీ ఎందుకనంటే అక్కడంతా గుహలు కదా, చీకటిగా ఉంటాయి, అలాగే ఫారెస్ట్ ఏరియా కాబట్టి సో ఫైవ్ థర్టీకే క్లోజ్ చేస్తారనమాట. సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉంటారు మస్ట్ అండ్ షుడ్గా. ఇక్కడికి రావాలంటే బై బస్, ఆటో లేదా ఓలా, ఊబర్, ర్యాపిడో అలాంటివి కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. బుక్ చేసుకొని కూడా రావచ్చు, ఈజీగానే ఉంటుందండి. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ బర్త్డే షూట్స్ కానీ చాలా చాలా జరుగుతాయంటండి. ఎందుకంటే ఇక్కడ అంతా గ్రీనరీగా చాలా ప్లజెంట్గా ఉంటుంది. అంతేకాకుండా సిటీ అవుట్స్కట్లో ఉంటుంది కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. సో అందుకోసం అనేసి ఇక్కడ వెడ్డింగ్ షూట్స్ కానీ ఇలాగా వీడియో షూట్స్ అయితే చాలా జరుగుతాయి. అందుకే వీడియోగ్రఫీకి ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పెట్టారు. ఉండవల్లి గుహల గురించి తెలుగు అండ్ ఇంగ్లీష్లో శిలాఫలకాలను అయితే పెట్టారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది క్రీస్తు శకం ఆరు ఏడో శతాబ్దంలో నిర్మితమైనటువంటి నాలుగు అంతస్తుల గుహాలయం అంట. ఇది క్రీస్తు శకం పదహారవ శతాబ్దం వరకు ఈ రాజపోషణలో ఉంది. దీని కింద అంతస్తు అయినటువంటి స్తంభాల మండపం నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. మొదటి అంతస్తులో త్రిమూర్తులు చెక్కబడి ఉన్నారు. రెండవ అంతస్తులో అనంతశయన విష్ణుమూర్తి ఆలయం ఉంది. మూడవ అంతస్తులో పూర్తిగా నిర్మింపబడని త్రికూటాలయం ఉంది. ఇచ్చట ఈ శిల్పకళ ఆధారంగా ఈ గుహాలయంలో చాళుక్యుల కాలం నాటిదని చెప్తున్నారు. భారతీయ పురాతత్వ సర్వేక్షణలో ఇది మనకి ఇక్కడ పెట్టబడింది. ఇంగ్లీష్ లో కూడా ఇక్కడ ఉంది. సో ఇంకా డీటెయిల్ గా మనం పైనకి వెళ్ళి చూద్దామండి.
Hi friends, welcome back to Hyderabadis all mixture. ఈ రోజు మనం విజయవాడలో ఉన్నటువంటి ఉండవల్లి గుహలను అయితే చూడడానికి వచ్చామండి. ఈ గుహల విశేషాలు ఏంటి అనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇది మొత్తం టోటల్ నాలుగు ఫ్లోర్లు ఉంది కదా, అందుకోసమని మనం ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళి అసలు ఏముందో ఏంటో చూసేద్దామండి. ఇక్కడ అందరైతే ఫొటోస్ దిగుతున్నారు. హలో,
ఏపీలో బ్లాగ్ తీస్తుంటే మాత్రం భలే హాయ్ చెప్తారండి. ఇది మంచి మూడ్నిస్తుంది అనమాట, మనకు మంచి బ్రేక్. ఇక్కడ చూసారండి, ఈ రాతి శిల్పాలన్నీ చెక్కిన వాటిలాగా ఎంత ఈజీగా తెలిసిపోతున్నాయో. అంటే ఒక నీట్గా ఉండదన్నమాట, ఇలా చెక్కితే ఎలా ఉంటుందో అలాగ ఉంటుంది.
ఇది ఇలాగా గుహలైతే ఉన్నాయండి. ఈ గుహల్లో బౌద్ధ భిక్షులు ఉండేవాళ్ళంట. ఇలా స్టెప్స్ లాగా, అంటే ఒకటే ఈ రాయి అండి ఇదంతా. ఇందులోనే చెక్కేసి ఇలా పెట్టారు. వాళ్ళన్ని ఇందులో వస్తువులు అనేవి పెట్టుకునేవారంట. చల్లగా అయితే ఉంది, కాకపోతే కొంచెం స్మెల్ కూడా వస్తుంది, గుహలు కదా.
ఆంధ్రప్రదేశ్లోని అనేక బౌద్ధ కళాఖండ స్తూపాలను హిందూ దేవాలయాలుగా, దేవతలుగా మార్చారని చెప్పడానికి ఉండవల్లి ఒక ఉదాహరణని చెప్పొచ్చు. ఇది మొదటి ఉదయగిరి ఖండగిరి నిర్మాణాన్ని పోలి ఉండే హిందూ గుహ విష్ణుకుండిన రాజుల పాలనలో ఈ గుహలు సామాన్య శకం నాలుగు నుంచి ఐదవ శతాబ్దం మధ్య చెక్కినట్టు అంచనా వేస్తున్నారు. ప్రధాన గుహ గుప్తుల వాస్తుశిల్పానికి తొలి ఉదాహరణగా ఒకటిగా చెప్పుకోవచ్చు. ఈ ఫ్లోర్లో బౌద్ధ సన్యాసులు, తీర్థాంకులు మనకు మెడిటేషన్ చేసుకోవడానికి, ప్రేయర్ చేసుకోవడానికి ఇక్కడ నివాసం ఉండేవాళ్ళంటండి. వలస ప్రకారం వస్తూ ఉంటారు కదా, దేశ దిమ్మర్లుగా వెళ్తూ వస్తూ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ స్టే చేయడానికి మంచి ప్లేస్ అని చాలామంది బౌద్ధులు, జైనులు ఇక్కడ ఉండేవారు. అంతేకాకుండా ఇక్కడ గోడలపైన చెక్కినటువంటి శిల్పాల నైపుణ్యాన్ని మనం హస్తకళాకారులను, ఇక్కడ వాళ్ళ టాలెంట్ని అయితే మనం చూడొచ్చండి. గుహల చుట్టూ పచ్చని గ్రామీణ ప్రాంతాలు అయితే ఉంటాయి. పురాతన గుహాలయాలకు అనేక చక్కటి నమూనాలు ఇక్కడ కనిపిస్తాయి. ఈ కళాకృతులతో పాటుగా ఇక్కడ బ్యాట్స్ కనిపిస్తాయండి. అదేనండి గబ్బిలాలు ఇక్కడ వేలాడుతూ కనిపిస్తూ ఉంటాయి. కొంచెం స్మెల్ కూడా వస్తూ ఉంటుంది, ఎందుకంటే గుహలు కదండి, చీకటి పడ్డాక వాటి రాజ్యమే ఇది. అందు ఈ ఇప్పుడు మనకు మెస్సు పెట్టారు కదా, అందులో అయితే బోల్డ్ అన్ని ఉన్నాయి. ఇది అయితే ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ మనకు సన్యాసులు ఉండడానికి ఇది గుహ నిలయం అని చెప్పొచ్చు. పూర్తి కానటువంటి ఫ్లోర్ ఇది, ఫస్ట్ ఫ్లోర్. ఇక మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి. ఈ స్టెప్స్ అన్నీ కూడా గ్రానైట్ తోటే చేసినవండి. విశాలంగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి పెద్దగా మనకు ఎక్కేటప్పుడు ఇబ్బంది ఏమి అనిపించదు.
చెక్కడాలన్నీ కూడా అసంపూర్ణమనే చెప్పుకోవాలండి. చూడండి, అంతా ఎక్కడికక్కడ చెక్కినట్టుగానే ఉంది. న్యాచురల్ రాయి కదా, అలాగే ఉంది. ఇక్కడ సన్యాసులు, బౌద్ధులు వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళకు కావలసినటువంటి ఆకుపసర్లు కానీ ఔషధాలు కానీ దంచుకున్నటువంటి ఆనవాలు అని అంటున్నారు. ఇక్కడ దంచుకునేవారంట. అలాగే శిల్పకళా నైపుణ్యం కూడా మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఏనుగులు, ఇలా ఆర్చులు అప్పటి కాలం నాటి శిల్పకళా వైభవాన్ని చాటుతున్నాయండి. అయితే దాదాపు సామాన్య శకం రెండు నుంచి నాలుగు ఐదు మధ్యలో అంటున్నారు, కానీ రెండు నుంచి కూడా ఉంది అనేసి అంటున్నారు. సో అందుకోసం అనేసే మనకు ఇక్కడ అన్నీ కూడా పాడవుతుంటే ఈ ప్లేస్లో మాత్రం కాస్త ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో సెట్ చేసినట్టు కనిపిస్తుంది. ఈ గదులు వచ్చేసి మనకు రహస్య మార్గాలు అని అనుకున్నామండి. రూమ్లో అడిగాను, అడిగితే ఆ రూమ్లో రాజులు వాళ్ళు ఇక్కడ స్టే చేసేవాళ్ళంటండి. మనకు ఇక్కడ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళడానికి దారి ఉంది, కానీ కింది ఫ్లోర్లోనే అంటే మనకు ఈ సెకండ్ ఫ్లోర్లోనే కొన్ని ఉన్నాయి. చూడ్డానికి అయితే వెళ్దాము, ఆ తర్వాత మళ్ళీ పైనకి వెళ్దాం. కానీ ఇందాక మనం కింద చూసినటువంటి ఫ్లోర్ను గ్రౌండ్ ఫ్లోర్ అనుకుంటే ఇది ఫస్ట్ ఫ్లోర్ అవుతుందండి, లేదా అదే ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటే ఇది సెకండ్ ఫ్లోర్ అవుతుంది, గమనించాలి. ఈ ఫ్లోర్లో మనకు దేవతా శిల్పాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ దేవతలకు విగ్రహారాధన, పూజ, కొబ్బరికాయలు కొట్టడం, దీపారాధన చేయటం లాంటివి అయితే ఉండవండి. కానీ ఇక్కడ ఎవరో భక్తులు గడ్డి అయితే గరకనైతే పెట్టారు. వినాయకుడు వైవిధ్యభరితంగా మనకు కూర్చొని కనిపిస్తూ ఉంటాడు. ఇక్కడ బ్రహ్మదేవుడు అండి. అలా గ్యాప్ ఇస్తూ మధ్య మధ్యలో దేవతామూర్తులను అయితే పెట్టారండి. ఈ ఫ్లోర్లో మనకు త్రిమూర్తుల యొక్క నిర్మాణం ఉంటుందనేసి మనకు శిలాఫలకంపై ఇందాక చదువుకున్నాం కదండి. అంతేకాకుండా ఈ గుహలో మూడు సొరంగ మార్గాలు ఉన్నాయంటండి. వాటి గురించి ఈ వీడియోలోనే తెలియజేస్తానండి. లక్ష్మీ నరసింహస్వామి అండి హిరణ్యకశిపుణ్ణి వధిస్తున్నాడు. అలాగే మనకు ఇక్కడ ఈ దేవతామూర్తి ఎవరో తెలియదు కానీ చాలా గంభీరంగానైతే ఉందండి. ఇక్కడ ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా చెక్కారో బాబోయ్. చూడండి ఎన్ని బ్యాట్స్ అండి, అదేనండి గబ్బిలాలు. చూడండి ఎలా వేలాడుతున్నాయో. లైటింగ్ ఉండటం మూలాన కదలట్లేదు, కానీ ఎన్ని ఉన్నాయో చూడండి. రాత్రి అయిందంటే వీటి వీర విహంగాలను మనం చూడలేమండి బాబోయ్. చాలా ఉన్నాయండి. ఒక్కరు వస్తే మాత్రం భయపడాల్సిందే. సడన్గా చూసి జడుచుకున్నాను. ఇక్కడ చూడండి ఎంత బాగా వాళ్ళు డిజైన్ చేశారో. ఆ కాలం నాటి శైలిని చూడండి, అంత ఎత్తులో అంత మంచి డిజైన్స్. ఇక్కడ వరాహస్వామి కూడా చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. ఇందాక మనం అనుకున్నాం కదండి, ఈ గుహలో మూడు సొరంగ మార్గాలు ఉన్నాయి, రహస్య మార్గాలు అని. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. మూడు సొరంగ మార్గాలలో ఒకటి కొండవీటి కోటకు చేరుకునేదానిలాగా, ఇంకొకటి కృష్ణానది కిందుగా ఇంద్రకీలాద్రి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి చేరుకునేలాగా, అలాగే మంగళగిరి కోటకు పానకాల స్వామి దేవాలయానికి రహస్య మార్గాలు సొరంగాలు ఉన్నాయని చెప్తున్నారు. వీటి ద్వారా రహస్య సైనికులను శత్రురాజులపైకి దాడికి, అలాగే సైన్యాన్ని సురక్షితంగా కాపాడుకోవడానికి.
అంతేకాకుండా దేవాలయ దర్శనానికి ఇబ్బంది కలగకుండా రక్షణార్థంగా వెళ్ళడానికి ఈ సొరంగ మార్గాలు ఉపయోగపడేవంటండి. కానీ ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ద్వారాలనైతే మూసివేయడం జరిగింది. ఎవరిని అలో చేయట్లేదు, క్లోజ్ చేశారన్నమాట.
పైన స్వామివారు అండి, థర్డ్ ఫ్లోర్ లోను చూసారా? బాగుందా? ఈ మెట్ల నుంచి అండి. Okay, thank you.
ఇక్కడ నుంచి మెట్ల దారులు అన్నీ నేరోగా ఉంటాయండి, చిన్న సందులాగా ఉంటాయి.
ఎవరో వస్తున్నట్టున్నారు, మేము అవుతాను, మీరు రండి. Bye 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 bye.
So ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలండి. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కనిపించరన్నమాట. చిన్న కరువులాగా ఉంటుంది, అందుకోసమే జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక మనము థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి.
పైకి నో ఎంట్రీ, ఫోర్త్ ఫ్లోర్ ఆపేశారు. కాబోయే new couple. Hello hello, photoshoot కోసం వచ్చారు అంట వాళ్ళు.
స్టెప్స్ ఎక్కి మనం లెఫ్ట్ సైడ్ రాగానే ఇక్కడ మనకు భూదేవి సహిత వరాహస్వామి వారు చక్కని శిల్పరూపంలో మనకు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. వారి శిల్ప కళా వైభవానికి ఇది నిదర్శనం అని చెప్పవచ్చు అప్పటి వాళ్ళవి. ఇలా డోర్స్ అనేవి చిన్న రూమ్స్ అయితే ఉన్నాయండి, ఇవి లాక్ చేసి ఉన్నాయి. అక్కడ వాళ్ళు స్టే చేసేవారంటే ఎవరైతే అప్పుడు ఆ కాలంలో ఉన్నటువంటి రాజులు రాణులు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సొరంగ మార్గాలు ఉన్నాయి కదా, అలాంటి సొరంగ మార్గాలకు వచ్చినప్పుడు అయితే వాళ్ళు ఇలా స్టే చేయడానికి అనేసి పెట్టేవారంట. ఇక ఇక్కడ మనకు హనుమంతుల వారు, అలాగే ఆదిగురు శంకరాచార్యుల వారు, ఇక్కడ ఋషులు, బుద్ధ భగవానులు విగ్రహాలు, అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు, లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాలతో కూడుకున్నటువంటివి ఇక్కడ మనకు ఆళ్వార్లు అనుకుంటా అండి. పక్కన వారు కూడా మనకి ఇక్కడ అందరూ ఋషులు వారందరూ కూడా ఇక్కడ గరుత్మంతుడు, వీళ్ళందరి శిల్ప విగ్రహాల సంపద అయితే మనకి ఇక్కడ ఉంది. అంతేకాకుండా మన స్తంభాలతో కూడినటువంటి రాతి స్తంభాలతో కూడినటువంటి మండపం అయితే ఉంటుంది. అత్యద్భుతమైనది మనం ఇప్పుడు చూడబోతున్నాము. ఇక్కడ సెక్యూరిటీ గార్డు కూడా ఖచ్చితంగా ఉంటారండి. ఇక్కడ పర్యవేక్షకులను పరీక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్లో వస్తారో, ఎలాంటివి వస్తాయో తెలియదు కాబట్టి వాళ్ళు చూస్తూ ఉంటారన్నమాట.
ఇవన్నీ ఏంటండి?
స్వామివారు అడుగులని అంటారా మేడం?
స్వామివారి అడుగులండి. అంటే స్వయంగా ఇక్కడ వెలిసారా, చెక్కారు కదా?
రూపం ఏర్పాటు చెక్కారు ఏంటనేది అది విష్ణు కుండీలు వాళ్ళ ఆ టైంలో.
విష్ణు కుండిల ఆ కాలం నాటిది.
ఇక్కడ స్వామివారు స్వయంగా వచ్చి వెలిసారని అంటున్నారు. అయితే మొదట ఉదయగిరి ఖండగిరి నిర్మాణాన్ని పోలి ఉండే ఈ హిందూ గుహ విష్ణుకుండిన రాజుల పాలనలో ఈ గుహలు నాలుగు ఐదవ శతాబ్దంలో మధ్యలో చెక్కినట్లు అంచనా వేయబడుతుంది. అది మనకు శిలాఫలకం పైన రాసినట్టు ఉంది కదండి. అంతేకాకుండా ఇక్కడ ప్రధాన గుప్తుల వాస్తుశిల్పానికి తొలి ఉదాహరణలో ఇది ఒకటిగా చెప్పుకోవచ్చు. వారి శిల్పకళా నైపుణ్యానికి ఇక్కడ చూడండి ఎంత అందంగా అప్పటి కాలంలోనే ఎంత కార్వింగ్ ఎంత బాగా చేశారో. రైట్ సైడ్లో హనుమన్ల వారు కూడా ఉంటారు. అలాగే జయ విజయులు అనుకుంటా. ఇంకా లోపల ఉన్నటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామి వారిని కూడా దర్శనం చేసుకుందాం. అంతకంటే ముందుగా ఇక్కడ మనం చూసినట్లయితే ఎంత బాగుందో చూడండి. ఇలా నెమల్ని పట్టుకున్నటువంటి వారు, అంతేకాకుండా రాక్షస సైన్యాలు కాపలాగా ఉన్నారు. ఇక్కడ మనకు దేవతా గణాలు కూడా ఉన్నారు. అలాగే బ్రహ్మదేవుడు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుంచి వచ్చినటువంటి కమలంలో బ్రహ్మదేవుల వారు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క చెయ్యి, ఎడమ చెయ్యి కూడా మనకు అలా గోడ పైన ఉంది. అంతేకాకుండా చూడండి, శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభ స్వామి వారిలాగా శేషశయనం పైన పడుకొని మనకు దర్శనమిస్తున్నారు. ఆయన కాళ్ళేంటి, వాటి కాళ్ళ మీద ఉన్నటువంటి పట్టీలు, ఆ నగలు కూడా ఎంత బాగున్నాయో చూడండి. చాలా చాలా చక్కగా ఒకే శిల ఇదంతా ఎక్కడ కూడా అతుకులు లేకుండా ఉన్నాయి చూడండి. నాగ పడిగలు కూడా ఎలా చుట్టుకొని ఉన్నట్టుగా ఎంత బాగున్నాయి చూడండి. అసలు చూస్తుంటే ఇంత పెద్ద శిల ఆ కాలంలోనే ఒకే రాయినే ఇలా తొలిచారా అనేసి ఏడు తలలున్నటువంటి సర్పం పైన పడుకున్నటువంటి అనంత పద్మనాభ స్వామి వారి నుదుటిన ఆ లలాటము, ఇక్కడ మనకు గరుత్మంతుడు ఎంత బాగున్నాయో చూడండి. ఇవన్నీ కూడా స్వామివారి కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఇక్కడ. ఈ ఆలయం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఈ స్వామివారి పొడవు వచ్చేసి దాదాపు ఇరవై తొమ్మిది మీటర్లు, అలాగే వెడల్పు వచ్చేసి పదహారు మీటర్ల వెడల్పుతో ఈ అంతస్తులో అయితే అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహాన్ని అత్యంత అద్భుతంగా కనపరిచింది వాళ్ళ శిల్పకళా నైపుణ్యాన్ని. ఇలా శయనిస్తున్నటువంటి భంగిమలో ఉన్న స్వామివారిని మనం కేవలం దేశంలో ఒక రెండు ప్రదేశాలలో, అంటే దీంతో పాటు మూడు అన్నమాట. కేరళలో ఉన్నటువంటి తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి వారి ఆలయంలో ఒకటి, అలాగే తెలంగాణలో అనంతగిరి హిల్స్లో ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహం ఒకటి, అలాగే ఇక్కడ మనకు ఆంధ్రాలో ఉండవల్లిలో ఉన్నటువంటి ఈ అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహం ఒకటి. అరుదుగా ఈ మూడు మనకు ఇలాంటి భంగిమలో కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఇది చూస్తున్నటువంటి విగ్రహం ఒకే రాతిలో ఇవన్నీ విగ్రహాలన్నీ తయారు చేయబడింది. అంటే ఎక్కడా కూడా అతుకు అనేది లేకుండా ప్రతి ఒక్క దేవుణ్ణి, అంటే దేవతా గణాలేంటి, మధుకైటభులేంటి, రాక్షసులు, బ్రహ్మదేవుడు, గరుత్మంతుల వారు, ఇలా శే శేషుడు, అనంత పద్మనాభస్వామి ఇవన్నీ కూడా ఒకే రాతిలో మలిచినటువంటి శిల్పాల నిదర్శనాలు ఇవన్నీ కూడా ఇక్కడి ప్రత్యేకత అన్నమాట. ప్రకృతిలో సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి రాతిని చెక్కి గుహలుగా మలిచి అందులో దేవతా విగ్రహాలను కానీ శిలలను శిల్పాలను కానీ ఏర్పరచుకున్నట్లయితే వాటిని గుహాలయాలు అని అంటారు. ఈ గుహాలయాలలో ఏర్పడినటువంటి ఈ అనంత పద్మనాభ స్వామి వారిని చూడడానికి రెండు కళ్ళైతే సరిపోవలేదండి. ఈ ఉండవల్లి కేవ్స్లో అంటే రాక్ కట్ temple అని అంటారు. ఈ టెంపుల్లో ఉన్నటువంటి శిల్పకళ నైపుణ్యానికి మనం ఏమని చెప్పాలో ఏమని అనుకోవాలో తెలియదండి. కానీ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడము, పూజలు చేయటం అలాంటివి అయితే లేవు. జస్ట్ మనం చూసి వెళ్ళడానికి మాత్రమే ఇది. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రకృతి సౌందర్యం ఎంత బాగుందో చూడండి. ఇక్కడ సింహాలు కూర్చున్నటువంటి ఈ భంగిమలు, తపస్సు చేస్తున్నటువంటి జైన భిక్షువులు, బౌద్ధ సన్యాసులు కూర్చునేలాగా మనకు ఇక్కడ స్తంభాల మండపాలు, ఇలా ఇక్కడ మనకు సంగీత సాధన చేస్తున్నట్టుగా ఇలాంటి విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. అసలు చెక్కు చెదరకుండా ఉన్నాయన్నమాట. ఇవి న్యాచురల్, అంటే వీటికి పెయింటింగ్స్ కానీ మెయింటెనెన్స్ కానీ ఏమీ అవసరం లేదండి. వీటిని మనం పాడు చేసుకోకుండా నెక్స్ట్ జనరేషన్కి అందించేలాగా మన వంతు కృషి మనం చేయాలి. ఎందుకు అంటున్నానంటే కొన్ని చోట్ల పేర్లను రాయటము, చెక్కడము, వాటిని ఏదో పిచ్చి పిచ్చి కష్టపడి మరీ చెడిపేయటము వాటిని చేస్తున్నారు. మరి మన పాతకాలం వాళ్ళు కాపాడితేనే కదా మనం ఇప్పుడు చూడగలుగుతున్నాం. అలాగే ఈ ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి రాతిని చెక్కి ఇంత కష్టపడి న్యాచురల్ గుహలను నెక్స్ట్ తరానికి కూడా మనము కాపాడి ఇవ్వటం మన ధర్మం, మన వంతుగా చేయాల్సినటువంటి కర్తవ్యం ఇది.
యాక్చువల్లీ ఫోర్త్ ఫ్లోర్ కి ఎంట్రీ లేదు, పైన కన్స్ట్రక్షన్ అవుతుందంట. సో సపోర్ట్ లేదని పైకి పంపించట్లేదు. పైకి వెళ్తే కొండలు గుహలు ఉన్నాయి కాబట్టి ఎక్కి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయని పంపించట్లేదు.
చివరిది ఫోర్త్ ఫ్లోర్. ఈ ఫ్లోర్లో త్రికూటాలయాలు నిర్మించాలని అనుకోని ఆలయాలుగా రాతిని చెక్కి మలిచారు. కానీ ఏ కారణాలో కానీ దేవతా విగ్రహాలను అందులో నిర్మించలేకపోయారు, స్థాపించలేకపోయారు. ఇక్కడ ఒక బోర్డుని అయితే పెట్టారండి. ఎందుకు అంటే ఇక్కడ పైన వాటి జ్ఞాపకంగా ఉన్నటువంటి ఇవి పాడు చేసుకోకుండా వాటిని రక్షణార్థం భద్రపరచడం కోసం అనేసి ఇలా పెట్టాము అనేసి ఒక బోర్డును పెట్టేసి నో ఎంట్రీ అని బోర్డు అయితే పెట్టారండి. పైకి వెళ్ళడానికైతే లేదు. పెద్దగా విగ్రహాలు కూడా ఏమి లేవంట. ఇక అన్నీ అయిపోయాయండి, కిందికి వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళేటప్పుడు కూడా కాస్త చూసుకుంటూ వెళ్ళాలండి. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు మనకు చూసుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే స్పేస్ ఎక్కువ ఉండదన్నమాట. సో మాట్లాడుకుంటూ వెళ్ళినట్లయితే మనకు ఈజీగా ఉంటుంది. నేరోగా ఉంటుందన్నమాట. ఇలా చూసుకుంటూ వెళ్ళాలి. చిన్నగా ఉంటాయి ఈ రెండు ఫ్లోర్లకు మాత్రం. కింద బాగానే ఉంటుంది కానీ ఇలా మళ్ళీ మనము కిందికైతే వచ్చేస్తున్నాము, ఫోర్త్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి అనమాట. రెగ్యులర్గా మనం విజిట్ చేసేటువంటి టెంపుల్స్లో భాగంగానే ఇలా అప్పుడప్పుడు మనం రాక్ కట్ టెంపుల్స్ని విజిట్ చేస్తే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండ్ ప్లజెంట్గా అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది. సో తప్పకుండా విజిట్ చేయండి విజయవాడకు వచ్చినప్పుడు. చుట్టుపక్కల అంతా పచ్చని వాతావరణంతో ఊరి శివారులలో ఉండటం వల్ల ఎంతో మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న పిల్ల కాలువలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.